మొదటి పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 21 నుంచి చదువుదాం. మొదటి పేతురు 3వ అధ్యాయం 21 నుంచి.
దానికి సాదృశ్యమైన బాప్తిస్మము
గమనించండి, ఇక్కడ ఏం రాశాడు అపోస్తుడు? దానికి సాదృశ్యమైన బాప్తిజం మిమ్మల్ని ఎప్పుడూ రక్షించేసింది అని రాశాడా? అని నా మాట, నాకున్నటువంటి ప్రశ్నకి జవాబు చెప్పి మనం ముందుకెళ్దాం. చూడండి, ఆయన ఏం రాశాడు? దానికి సాదృశ్యమైన బాప్తిజం ఎప్పుడు మిమ్మల్ని రక్షించింది అని రాశాడా? రక్షించుచున్నది. దయచేసి దాని యొక్క టర్మ్ మార్చొద్దు. ఎట్లా తెలుసా? రక్షించుచున్నది అని చెప్పినప్పుడు అది కంటిన్యూస్ టెన్స్. స్టిల్ అది ఏం చేస్తుంది? మనల్ని రక్షిస్తుంది. ఇది ఇంపార్టెంట్. బ్యాప్టిజం మిమ్మల్ని భయపడుతుంది అని రాయలేదు అక్కడ. బ్యాప్టిజం మిమ్మల్ని అడ్డుకుంటుంది అని రాయట్లేదు. బ్యాప్టిజం మిమ్మల్ని అణిచేస్తుంది, బ్యాప్టిజం మీ మీద బరువు అయిపోయింది, ఇది కూడా రాయలా. ఏం రాశారు తెలుసా? బ్యాప్టిజం మిమ్మల్ని ఏం చేస్తుంది? నిన్న దినంలో సహోదరుడు నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి తను కూడా అక్కడ సహోదరులు ఇద్దరు ఉన్నారు, బ్యాప్టిజం కోసం రెడీ అవుతున్నారన్న అని చెప్పాడు. అయితే వాళ్ళలో వాళ్ళకి తెలిసినటువంటి బోధకులు ఎవరో కొత్తగా ఒకళ్ళు, వాళ్ళు వేరే సంస్థ నుంచి అక్కడి నుంచి వచ్చి బ్యాప్టిజం అంటే it just testimony, అదొక రకమైన దేవుడు ఆజ్ఞ, అంతకుమించి ఏం లేదు అని చెప్పారు. అదేంటన్నా అట్లా చెప్పేసాడు. బ్యాప్టిజం అంటే చేయడానికి ఉన్నటువంటి ఒక విధి అన్నట్టు చెప్పారంట. చేయడానికి ఉన్న ఒక విధి. నిజమే, బ్యాప్టిజం తీసుకున్న వాళ్ళకి చాలా మందికి అండర్స్టాండింగ్ లేదు. చేయడానికి ఉన్న ఒక విధి, చెయ్యాలంతే. దేవుడు చెప్పాడు, చేశాడు. దేవుడు ఏ అర్థం లేకుండా చెప్తాడా ఏదైనా? నన్ను అడగడమండి, దేవుడు అర్థం లేకుండా నా కోసం ఇది చెయ్యి అని ఎప్పుడైనా చెప్తాడా? దేవుడి యొక్క తత్వం ఏంటో తెలుసా? ఆయన అర్థవంతం కానీ దేన్ని కూడా చెయ్యమని చెప్పడు. ఒక మాటలో, నా కోసం నీకు ఇష్టం లేకపోయినా నువ్వు ఇది చెయ్యని మాత్రం ఇంకా చెప్పడు. నా కోసం నీకు ఇష్టం లేకపోయినా ఇది చేయమని ఎప్పుడు చెప్పడు. ఆయన మెడ వంచి నా కోసం నువ్వు సేవ చేయి, నా కోసం ఎట్ట చేయి అట్ట చేయని ఎప్పుడు చెప్పడు. నేనంటే ఇది, నేను కోరుకునేది ఇది, నేను ఇందుకే కోరుకుంటున్నా, నువ్వు ఇది చేస్తావా, ఇది అడుగుతాడు వాస్తవానికి. కాబట్టి బ్యాప్టిజం అనేది అదొక రకమైనటువంటి లైఫ్లెస్ థింగ్ కాదు, జీవం లేని ఒక రకమైనటువంటి కార్యక్రమం కాదు. బ్యాప్టిజం అనేది మన వెంట వెంబడించే ఒక జీవ ప్రక్రియ అది ఒక మాట. అందుకని అపోస్తులు ఏం రాశారు ఇక్కడంటే, ఆ దానికి సాదృశ్యమైన బ్యాప్టిజం ఇప్పుడు మిమ్మల్ని ఏం చేస్తుంది? రక్షిస్తుంది. అదేంటో నాకు అర్థం కావట్లా, బట్ కానీ చూడండి కింద చదువుదాం.
అదేదనగా శరీర మాలిన్యము తీసివేయుట కాదు గాని
అది ఏదనగా శరీర మాలిన్యం తీసివేయట కాదు కానీ
యేసుక్రీస్తు పునరుత్థానము మూలముగా దేవుని విషయం నిర్మలమైన మనసాక్షి ప్రతి
యేసుక్రీస్తు పునరుద్ధానం మూలంగా చూసారా? దేవుని విషయంలో, యేసుక్రీస్తు విషయంలో, నిర్మల ఆయన పునరుత్థాన విషయంలో, అంటే ఆయన తిరిగి లేచాడు, నువ్వు కూడా ఆయనతో పాటు తిరిగి లేచావు, నువ్వు ఇంకా ఆయన సంబంధివి, ఈ లోకంతో నీకు సంబంధం లేదు, దేవుడి యొక్క జడ్జిమెంట్ మీకు రాదు అని చెప్పే ఒక చక్కటి జవాబు అది. గమనించారా? ఒక చక్కటి జవాబు. దీన్ని ఎవరు పోగొట్టుకుంటారు? గమనించండి, ప్రభువుతో మనం ప్రభువు నామంలో బాప్తిజం పొందిన వెంటనే అక్కడ జరుగుతున్న అసలు విషయం ఏంటంటే, ఈ లోకం యొక్క ఉగ్రత నుంచి నీ ప్లేసు నీళ్ళలో నుంచి ఓడలోకి మార్చబడిపోయింది. ప్రభువులో బాప్తిజం తీసుకోగానే ఎక్కడి నుంచి ఎక్కడికి మారిపోయింది? నీళ్ళలో నుంచి నోవా జలప్రళయంలో. ఇక్కడ నోవా జలప్రళయం గురించి చెప్పబడుతుంది ఈ వచనం. ఇక్కడ నోవా జలప్రళయంలో ఆయన మాత్రమే కాకుండా ఆయనతో పాటు ఎంతమంది రక్షించబడ్డారు? 8 మంది అంట. అంటే ఏంటి? ఆ కుటుంబం మొత్తం. అప్పుడు వెంటనే చెప్పండి, ప్రభు యేసునందు విశ్వాసం ఉంచు, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప. ఇదే వాస్తవాన్ని గమనించండి. సో ఇప్పుడు మీరు బాప్తిజం సాక్ష్యం ఇచ్చినప్పుడు అది మీ శరీర మాలిన్యం తీసేయదు. మీ శరీర మాలిన్యం ఉందని చెప్పి దాన్ని ఎత్తిపొడిచి చూపించదు. మీ శరీర మాలిన్యంతో దానికి సంబంధం లేదు. అది ఏం చేసిద్దో తెలుసా? ఎల్లప్పుడూ ఎడతెగని ఒక సౌండ్ ప్రొడ్యూస్ చేసింది, ఉత్పత్తి చేసింది. ఏంటి ఆ సౌండ్ తెలుసా? మనం యేసుక్రీస్తుతో పాటు చనిపోయాము, యేసుక్రీస్తుతో పాటు తిరిగి లేచాము, మీరు ఈ లోక సంబంధులు కాదు అని చెప్తుంది అది. మరి దీన్ని ఎవరు పోగొట్టుకుంటారు? మీకు తెలుసో లేదో, ఆదివారం అయిపోయింది. ఆదివారం సాయంత్రానికి మనం ఈ లోకంతో కలిసిపోవడం మొదలు పెట్టేస్తా ఉంటాం కదా. ఆదివారం సాయంత్రానికే లోకంతో కలిసిపోవడం మొదలు పెట్టేస్తాం. తిరిగి సోమవారం మంగళవారం అయ్యేపటికి లోకంతో దాదాపుగా సగం కలిసిపోయి ఉంటాం. మీరు గమనించండి, ఒకవేళ ప్రార్థన కూడికి లేకపోతే, బైబిల్ స్టడీ కూడా లేకపోతే, మళ్ళా ఉపవాస కూడికి లేకపోతే, మళ్ళా ఆదివారం వచ్చేపటికి మన పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలిసే? లోకాన్ని మోసుకొని వస్తాం ఇక్కడికి. ఎందుకో తెలిసే, మనం జీవించే ఈ లోకం అంత ప్రభావవంతమైంది. కానీ ఇటువంటి గడ్డు పరిస్థితి మధ్యలో ఒక వాయిస్ ఏం చెప్తుందో తెలుసా? నువ్వు ఈ లోక సంబంధమే కాదు, నువ్వు దేవుడి బిడ్డవే. ఆ వాయిస్ ఎక్కడి నుంచి ఉత్పత్తి అవుద్దో తెలుసా? బాప్తిజం ద్వారా. దీన్ని ఎవరు మిస్ చేసుకుంటారు? దీన్ని ఎవరు పోగొట్టుకుంటారు? దీనికోసం నువ్వు చెల్లించాల్సిన టైం ఏం లేదు. దీనికోసం నువ్వు చేయాల్సిన నిర్ణయం ఒకటే, దేవుడు నాకు కావాలి. అది ఇప్పుడు చేసావా నువ్వు నిర్ణయం? ఎప్పుడో చేసావు కదా. నువ్వు ఎప్పుడు చేసావు ఆ నిర్ణయం? ఎప్పుడో చేసావు ఆ నిర్ణయం. ఆ నిర్ణయం చేసినప్పుడు దానికోసం ఎందుకు వెయిట్ చేయడం? నిర్ణయం ముఖ్యం.